జయ ఏకాదశి శుభాకాంక్షలు. మాఘమాస శుక్లపక్షంలో వచ్చే పవిత్రమైన రోజే జయ ఏకాదశి. ఈరోజు శ్రీ మహావిష్ణువును భక్తితో ఆరాధిస్తే జీవితంలో నిజమైన విజయం లభిస్తుంది. జయ అంటే విజయం. ఈ ఏకాదశి వ్రతం పాపాలపై, భయాలపై, బాధలపై విజయం సాధించేందుకు మార్గం చూపుతుంది. పురాణాల ప్రకారం జయ ఏకాదశి వ్రతాన్ని శ్రద్ధతో ఆచరిస్తే పూర్వజన్మ పాపాల నుంచి కూడా విముక్తి కలుగుతుంది. ఈ రోజున ఉపవాసం చేసి విష్ణు నామస్మరణ చేస్తే మనసుకు శాంతి, హృదయానికి భక్తి, జీవితానికి స్థిరత్వం కలుగుతాయి. జయ ఏకాదశి రోజు విష్ణు సహస్రనామ పఠనం, దీపదానం చేయటం అత్యంత శుభకరం. ఈ వ్రతం వల్ల ఇంటిలో కలహాలు తగ్గి కుటుంబంలో ఐక్యత, శాంతి నెలకొంటాయి. ఈ పవిత్రమైన రోజు అబద్ధాలు, కోపం, దురాలోచనలు వదిలి శుద్ధ మనస్సుతో భగవంతుడిని స్మరించాలి. జయ ఏకాదశి వ్రతం భోగాలతో పాటు మోక్ష మార్గాన్ని కూడా ప్రసాదిస్తుంది. అందుకే భక్తులారా, ఈరోజు ఏకాదశిని శ్రద్ధతో పాటించండి. విష్ణు కృపతో మీ జీవితంలో జయం జయంగా మారుగాక. శుభ జయ ఏకాదశి.